హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి శుభవార్త తెచ్చింది. అది ఏమిటంటే, ఈ నెల 18వ తేదీన అందరి అకౌంట్లకు 2000 వేయనున్నది. ఎందుకో తెలుసా? అదే పిఎం కిసాన్ యోజన. ప్రతి ఒక్క రైతుకు పిఎం కిసాన్ యోజన కింద 2000 రూపాయలు అందజేయనుంది మన కేంద్ర ప్రభుత్వం అయినటువంటి మోడీ గారు.
పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎలా వేస్తారు, పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే ఏం చేయాలి, పడుకున్న వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి మాట మీకు అర్థమవుతుంది.
ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం 16 విడతల డబ్బులను రైతుల ఖాతాలో జమ చేసింది. ఇప్పుడు 17వ విడత పిఎం కిసాన్ కింద 2000 చొప్పున ప్రతి ఒక్క రైతుకు అందజేయాల్సి ఉందని ఈ నెల 18వ తేదీన అంటే జూన్ 18వ తేదీన అందరి ఖాతాలో జమ చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. పిఎం కిసాన్ కింద 2000 రాని వాళ్ళు ఏం చేయాలంటే, తమ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలంటే, మీ దగ్గరలో ఉన్న బ్యాంకులోకి వెళ్తే అక్కడ వారు బ్యాంక్ ఖాతాకు అంటే అకౌంట్ నెంబర్కు ఆధార్ కార్డుకు లింక్ చేస్తారు. దాన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ప్రతి ఒక్కరూ ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే పిఎం కిసాన్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లేకపోతే ఆ డబ్బులు మీకు జమ కావు. ఎవరైతే కొత్తగా పిఎం కిసాన్ను అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేదా మీ గ్రామంలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని కలిస్తే అతను కూడా మీ పిఎం కిసాన్ని అప్లై చేస్తాడు. ఆ విధంగా మీరు పిఎం కిసాన్ యోజన కింద 2000 పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి. ఆ బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీరు ఫస్ట్ చూడవచ్చు. Thank you for watching.